Lights on verses వీక్షకులందరికీ మన ప్రభువైన యేసుక్రీస్తు నామంలో నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఈ వీడియోలో మనం లేవియకాండం నుండి యాభై ఒకటి నుంచి వంద ప్రశ్నలు వాటి జవాబులు చూసేద్దామండి. ఫిఫ్టీ వన్ క్వశ్చన్, జంతువులలో ఎన్నవ పిల్ల యెహోవాది? ఆప్షన్ ఏ మొదటిది, ఆప్షన్ బి రెండవది, ఆప్షన్ సి దశమది, ఆప్షన్ డి ఏడవది. ఆన్సర్ ఆప్షన్ ఏ మొదటిది. ఫిఫ్టీ సెకండ్ క్వశ్చన్, స్త్రీల కొరకు నిర్ణయింపవలసిన మొక్కుబడి వెల ఎంత? ఆప్షన్ ఏ ముప్పై తులములు, ఆప్షన్ బి నలభై తులములు, ఆప్షన్ సి యాభై తులములు, ఆప్షన్ డి ఏదీ కాదు. ఆన్సర్ ఆప్షన్ ఏ ముప్పై తులములు. ఫిఫ్టీ థర్డ్ క్వశ్చన్, భూఫలములన్నిటిలో ఎన్నవ భాగం యెహోవా సొమ్ము? ఆప్షన్ ఏ మొదటి భాగం, ఆప్షన్ బి రెండవ భాగం, ఆప్షన్ సి దశమ భాగం, ఆప్షన్ డి ఏడవ భాగం. ఆన్సర్ ఆప్షన్ సి దశమ భాగం. ఫిఫ్టీ ఫోర్త్ క్వశ్చన్, నేను డాష్తో చేసిన నిబంధన జ్ఞాపకము చేసుకుందును. ఆప్షన్ ఏ యాకోబుతో, ఆప్షన్ బి ఆదాముతో, ఆప్షన్ సి ఏశావుతో, ఆప్షన్ డి ఏదీ కాదు. ఆన్సర్ ఆప్షన్ ఏ యాకోబుతో. ఫిఫ్టీ ఫిఫ్త్ క్వశ్చన్, నేను మీ డాష్లను బట్టి ఏడంతులుగా మిమ్మును దండించెదను. ఆప్షన్ ఏ శాపములను బట్టి, ఆప్షన్ బి తప్పులను బట్టి, ఆప్షన్ సి పాపములను బట్టి, ఆప్షన్ డి క్రియలను బట్టి. ఆన్సర్ ఆప్షన్ సి పాపములను బట్టి. ఫిఫ్టీ సిక్స్త్ క్వశ్చన్, మీ డాష్ ఉడిగిపోవును. ఆప్షన్ ఏ ప్రేమ, ఆప్షన్ బి కోపం, ఆప్షన్ సి విశ్వాసం, ఆప్షన్ డి బలము. ఆన్సర్ ఆప్షన్ డి బలము ఉడిగిపోవును. ఫిఫ్టీ సెవెంత్ క్వశ్చన్, యెహోవా ఏ పర్వతం మీద ఇశ్రాయేలీల కొరకు మోషేకు ఆజ్ఞలను ఇచ్చారు? ఆప్షన్ ఏ సీనాయి పర్వతం, ఆప్షన్ బి బెత్లెహేము పర్వతం, ఆప్షన్ సి దోరు పర్వతం, ఆప్షన్ డి హెర్మోను పర్వతం.
ఆన్సర్ ఆప్షన్ ఏ సీనాయి పర్వతం. ఫిఫ్టీ ఎయిత్ క్వశ్చన్, నేను నియమించిన ఏ దినములను మీరు ఆచరింపవలెను? ఆప్షన్ ఏ మంచి దినములను, ఆప్షన్ బి చివరి దినములను, ఆప్షన్ సి విశ్రాంతి దినములను, ఆప్షన్ డి ఏదీ కాదు. ఆన్సర్ ఆప్షన్ సి విశ్రాంతి దినములను. ఫిఫ్టీ నైన్త్ క్వశ్చన్, మీరు ఒకరినొకరు బాధింపక మీ డాష్కి భయపడవలెను. ఆప్షన్ ఏ దేవునికి, ఆప్షన్ బి రాజుకి, ఆప్షన్ సి యజమానునికి, ఆప్షన్ డి ఏదీ కాదు. ఆన్సర్ ఆప్షన్ ఏ దేవునికి. సిక్స్టీయత్ క్వశ్చన్, ఏ సంవత్సరమున భూమికి మహావిశ్రాంతి కాలము? ఆప్షన్ ఏ ఐదవ సంవత్సరమున, ఆప్షన్ బి ఏడవ సంవత్సరమున, ఆప్షన్ సి ఎనిమిదవ సంవత్సరమున, ఆప్షన్ డి ఆరవ సంవత్సరమున. ఆన్సర్ ఆప్షన్ బి ఏడవ సంవత్సరమున. సిక్స్టీ వన్ క్వశ్చన్, ఎన్ని సంవత్సరములు మీ చేను విత్తవలెను? ఆప్షన్ ఏ ఐదు సంవత్సరములు, ఆప్షన్ బి ఆరు సంవత్సరములు, ఆప్షన్ సి ఏడు సంవత్సరములు, ఆప్షన్ డి ఒక సంవత్సరము. ఆన్సర్ ఆప్షన్ బి ఆరు సంవత్సరములు. సిక్స్టీ సెకండ్ క్వశ్చన్, యెహోవా నామమును దూషిస్తే ఏ శిక్ష విధించాలి? ఆప్షన్ ఏ మరణశిక్ష, ఆప్షన్ బి జైలు శిక్ష, ఆప్షన్ సి ఏ మరియు బి, ఆప్షన్ డి ఏదీ కాదు. ఆన్సర్ ఆప్షన్ ఏ మరణశిక్ష. సిక్స్టీ థర్డ్ క్వశ్చన్, మీరు ఏమి లేక తీర్పు తీర్చవలెను? ఆప్షన్ ఏ పాపము లేక, ఆప్షన్ బి పక్షపాతము లేక, ఆప్షన్ సి తప్పు లేక, ఆప్షన్ డి ఏదీ కాదు. ఆన్సర్ ఆప్షన్ బి పక్షపాతము లేక. సిక్స్టీ ఫోర్త్ క్వశ్చన్, ఒక్కొక్క దొంతు మీద స్వచ్ఛమైన ఏమిటి ఉంచవలెను? ఆప్షన్ ఏ సాంబ్రాణి, ఆప్షన్ బి బంగారం, ఆప్షన్ సి అత్తరు, ఆప్షన్ డి ఏదీ కాదు.
ఆన్సర్ ఆప్షన్ ఏ సాంబ్రాణి ఉంచవలెను. సిక్స్టీ ఫిఫ్త్ క్వశ్చన్, మోషే గోధుమ పిండి తీసుకుని ఎన్ని భక్ష్యములు వండవలెను? ఆప్షన్ ఏ ఐదు భక్ష్యములు, ఆప్షన్ బి ఆరు భక్ష్యములు, ఆప్షన్ సి ఏడు భక్ష్యములు, ఆప్షన్ డి పన్నెండు భక్ష్యములు. ఆన్సర్ ఆప్షన్ డి పన్నెండు భక్ష్యములు వండవలెను. సిక్స్టీ సిక్స్త్ క్వశ్చన్, దీపము నిత్యము వెలుగుచుండునట్లు ఏ నూనె తేవాలి? ఆప్షన్ ఏ ఒలీవా నూనె, ఆప్షన్ బి కొబ్బరి నూనె, ఆప్షన్ సి ఏ మరియు బి, ఆప్షన్ డి ఏదీ కాదు. ఆన్సర్ ఆప్షన్ ఏ ఒలీవా నూనె తేవాలి. సిక్స్టీ సెవెంత్ క్వశ్చన్, కోతలో రానిన పరిగెను ఎవరికి విడిచిపెట్టాలి? ఆప్షన్ ఏ బీదలకు, ఆప్షన్ బి పరదేశులకు, ఆప్షన్ సి ఏ మరియు బి, ఆప్షన్ డి ఏది కాదు. ఆన్సర్ ఆప్షన్ సి ఏ మరియు బి. సిక్స్టీ ఎయిత్ క్వశ్చన్, ఏడవ నెలలో ఏ దినము విశ్రాంతి దినము? ఆప్షన్ ఏ ఐదవ దినము, ఆప్షన్ బి ఆరవ దినము, ఆప్షన్ సి ఏడవ దినము, ఆప్షన్ డి ఒకటవ దినము. ఆన్సర్ ఆప్షన్ డి ఒకటవ దినము. సిక్స్టీ నైన్త్ క్వశ్చన్, ఎన్ని దినములు యెహోవాకు హోమార్పణములు చేయవలెను? ఆప్షన్ ఏ ఐదు దినములు, ఆప్షన్ బి ఆరు దినములు, ఆప్షన్ సి ఏడు దినములు, ఆప్షన్ డి ఒక దినము. ఆన్సర్ ఆప్షన్ సి ఏడు దినములు. సెవెంటీయత్ క్వశ్చన్, మొదటి నెల ఏ దినమున హోమార్పణము చేయవలెను? ఆప్షన్ ఏ ఐదవ దినమున, ఆప్షన్ బి ఆరవ దినమున, ఆప్షన్ సి ఏడవ దినమున, ఆప్షన్ డి పద్నాలుగవ దినమున. ఆన్సర్ ఆప్షన్ డి పద్నాలుగవ దినమున. సెవెంటీ వన్ క్వశ్చన్, వారము వారము ఏ దినము విశ్రాంతి దినము? ఆప్షన్ ఏ ఐదవ దినము, ఆప్షన్ బి ఆరవ దినము, ఆప్షన్ సి ఏడవ దినము, ఆప్షన్ డి ఒకటవ దినము.
ఆన్సర్ ఆప్షన్ సి ఏడవ దినము. సెవెంటీ సెకండ్ క్వశ్చన్, నేను డాష్లో నన్ను పరిశుద్ధునిగా చేసుకొందును. ఆప్షన్ ఏ కానానీయులలో, ఆప్షన్ బి అమ్మోనీయులలో, ఆప్షన్ సి ఇశ్రాయేలీయులలో, ఆప్షన్ డి ఏది కాదు. ఆన్సర్ ఆప్షన్ సి ఇశ్రాయేలీయులలో. సెవెంటీ థర్డ్ క్వశ్చన్, నా డాష్ నామమును అపవిత్రపరచకూడదు. ఆప్షన్ ఏ దేవుని నామమును, ఆప్షన్ బి రాజు నామమును, ఆప్షన్ సి పరిశుద్ధ నామమును, ఆప్షన్ డి ఏది కాదు. ఆన్సర్ ఆప్షన్ సి పరిశుద్ధ నామమును. సెవెంటీ ఫోర్త్ క్వశ్చన్, మీరు నా డాష్లను అనుసరించి వాటి ప్రకారము నడుచుకొనవలెను. ఆప్షన్ ఏ ఆజ్ఞలను, ఆప్షన్ బి మాటలను, ఆప్షన్ సి మంచిని, ఆప్షన్ డి ఏది కాదు. ఆన్సర్ ఆప్షన్ ఏ ఆజ్ఞలను అనుసరించి. సెవెంటీ ఫిఫ్త్ క్వశ్చన్, ఎవరు ప్రతిష్ఠితమైన దానిని తినకూడదు? ఆప్షన్ ఏ అన్యుడు, ఆప్షన్ బి పాపి, ఆప్షన్ సి ఏ మరియు బి, ఆప్షన్ డి ఏది కాదు. ఆన్సర్ ఆప్షన్ ఏ అన్యుడు. సెవెంటీ సిక్స్త్ క్వశ్చన్, ఎవరు దేవునికి ప్రతిష్ఠితుడు? ఆప్షన్ ఏ దేవుడు, ఆప్షన్ బి రాజు, ఆప్షన్ సి యజమానుడు, ఆప్షన్ డి యాజకుడు. ఆన్సర్ ఆప్షన్ డి యాజకుడు. సెవెంటీ సెవెంత్ క్వశ్చన్, మీరు నావారై ఉండినట్లు దేనిలో నుండి మిమ్మల్ని వేరుపరిచితిని? ఆప్షన్ ఏ అన్యులలో నుండి, ఆప్షన్ బి పాపులలో నుండి, ఆప్షన్ సి జ్ఞానులలో నుండి, ఆప్షన్ డి ఏది కాదు. ఆన్సర్ ఆప్షన్ ఏ అన్యులలో నుండి. సెవెంటీ ఎయిత్ క్వశ్చన్, దేనిని బట్టి నీ పొరుగువానికి తీర్పు తీర్చవలెను? ఆప్షన్ ఏ పాపమును బట్టి, ఆప్షన్ బి తప్పును బట్టి, ఆప్షన్ సి న్యాయమును బట్టి, ఆప్షన్ డి ఏది కాదు.
ఆన్సర్ ఆప్షన్ సి న్యాయమును బట్టి. సెవెంటీ నైన్త్ క్వశ్చన్, మీలో ప్రతివాడు ఎవరెవరికి భయపడాలి? ఆప్షన్ ఏ తల్లికి, ఆప్షన్ బి తండ్రికి, ఆప్షన్ సి ఏ మరియు బి, ఆప్షన్ డి ఏది కాదు. ఆన్సర్ ఆప్షన్ సి ఏ మరియు బి. ఎయిటీయత్ క్వశ్చన్, మొలేకు ఎవరి దేవత? ఆప్షన్ ఏ అమోనీయుల దేవత, ఆప్షన్ బి మోయాబీయుల దేవత, ఆప్షన్ సి ఏ మరియు బి, ఆప్షన్ డి ఏది కాదు. ఆన్సర్ ఆప్షన్ ఏ అమోనీయుల దేవత. ఎయిటీ వన్ క్వశ్చన్, దేనిని గైకొనువాడు వాటి వలన బ్రతుకును? ఆప్షన్ ఏ విధులను, ఆప్షన్ బి కట్టడలను, ఆప్షన్ సి ఏ మరియు బి, ఆప్షన్ డి ఏది కాదు. ఆన్సర్ ఆప్షన్ సి ఏ మరియు బి. ఎయిటీ సెకండ్ క్వశ్చన్, కరుణాపీఠం ఎదుట అహరోను ఎన్ని మార్లు రక్తాన్ని ప్రోక్షించాలి? ఆప్షన్ ఏ ఐదు మారులు, ఆప్షన్ బి ఆరు మారులు, ఆప్షన్ సి ఏడు మారులు, ఆప్షన్ డి ఎనిమిది మారులు. ఆన్సర్ ఆప్షన్ సి ఏడు. ఎయిటీ థర్డ్ క్వశ్చన్, అహరోను దహనబలి కోసం దేనిని తీసుకుని పరిశుద్ధ స్థలంలోనికి వెళ్ళాలి? ఆప్షన్ ఏ గొర్రెను, ఆప్షన్ బి మేకను, ఆప్షన్ సి పొట్టేలును, ఆప్షన్ డి ఏది కాదు. ఆన్సర్ ఆప్షన్ సి పొట్టేలు. ఎయిటీ ఫోర్త్ క్వశ్చన్, స్వదేశులు పరదేశులు ఏ నెలలో వాళ్ళని దుఃఖపరుచుకోవాలి? ఆప్షన్ ఏ ఐదవ నెలలో, ఆప్షన్ బి ఆరవ నెలలో, ఆప్షన్ సి ఏడవ నెలలో, ఆప్షన్ డి ఎనిమిదవ నెలలో. ఆన్సర్ ఆప్షన్ సి ఏడవ నెలలో. ఎయిటీ ఫిఫ్త్ క్వశ్చన్, నేను నీకు విధించిన దేనిని అనుసరించి నడుచుకొనవలెను? ఆప్షన్ ఏ విధిని, ఆప్షన్ బి మాటని, ఆప్షన్ సి ఏ మరియు బి, ఆప్షన్ డి ఏది కాదు.
ఆన్సర్ ఆప్షన్ ఏ విధిని. ఎయిటీ సిక్స్త్ క్వశ్చన్, ఏ దేశాచారముల చొప్పున మీరు చేయకూడదు? ఆప్షన్ ఏ కనాను, ఆప్షన్ బి మోయాబు, ఆప్షన్ సి ఐగుప్తు, ఆప్షన్ డి ఏది కాదు. ఆన్సర్ ఆప్షన్ ఏ కనాను. ఎయిటీ సెవెంత్ క్వశ్చన్, మోషే పతకములో వేటిని ఉంచాడు? ఆప్షన్ ఏ ఉరీము, ఆప్షన్ బి తుమీము, ఆప్షన్ సి కిరీటం, ఆప్షన్ డి ఏ మరియు బి. ఆన్సర్ ఆప్షన్ డి ఏ మరియు బి. ఎయిటీ ఎయిత్ క్వశ్చన్, మిమ్మును మీరు పరిశుద్ధపరచుకొని దేనిగా ఉండవలెను? ఆప్షన్ ఏ పాపులుగా, ఆప్షన్ బి పరిశుద్ధులుగా, ఆప్షన్ సి జ్ఞానులుగా, ఆప్షన్ డి ఏది కాదు. ఆన్సర్ ఆప్షన్ బి పరిశుద్ధులుగా. ఎయిటీ నైన్త్ క్వశ్చన్, మీరు నా డాష్ను ఆచరించి వాటిని అనుసరింపవలెను. ఆప్షన్ ఏ మార్గమును, ఆప్షన్ బి దేశమును, ఆప్షన్ సి విధులను, ఆప్షన్ డి ఏది కాదు. ఆన్సర్ ఆప్షన్ సి విధులను. నైంటీయత్ క్వశ్చన్, దేనిని శాశ్వత విక్రయం చేయకూడదు? ఆప్షన్ ఏ ఇంటిని, ఆప్షన్ బి భూమిని, ఆప్షన్ సి బంగారమును, ఆప్షన్ డి ఏది కాదు. ఆన్సర్ ఆప్షన్ బి భూమిని. నైంటీ వన్ క్వశ్చన్, మీరు ఒకరినొకరు బాధింపక నీ డాష్కి భయపడవలెను. ఆప్షన్ ఏ దేవునికి, ఆప్షన్ బి రాజుకి, ఆప్షన్ సి యజమానుడికి, ఆప్షన్ డి ఏది కాదు. ఆన్సర్ ఆప్షన్ ఏ దేవునికి భయపడవలెను. నైంటీ సెకండ్ క్వశ్చన్, మ్రొక్కుకొని వాని డాష్ చొప్పున వారికి వెలను నిర్ణయింపవలెను. ఆప్షన్ ఏ కలిమి చొప్పున, ఆప్షన్ బి ప్రేమ చొప్పున, ఆప్షన్ సి కోపం చొప్పున, ఆప్షన్ డి విశ్వాసం చొప్పున. ఆన్సర్ ఆప్షన్ ఏ కలిమి చొప్పున. నైంటీ థర్డ్ క్వశ్చన్, ఏ నెల పదియవ నాడు స్వదేశమందంతటా శృంగనాదము చేయవలెను? ఆప్షన్ ఏ ఐదవ నెల, ఆప్షన్ బి ఏడవ నెల, ఆప్షన్ సి ఎనిమిదవ నెల, ఆప్షన్ డి ఆరవ నెల.
ఆన్సర్ ఆప్షన్ బి ఏడవ నెల. నైంటీ ఫోర్త్ క్వశ్చన్, మొదటి నెల ఏ దినమున హోమార్పణము చేయవలెను? ఆప్షన్ ఏ ఐదవ దినమున, ఆప్షన్ బి ఆరవ దినమున, ఆప్షన్ సి ఏడవ దినమున, ఆప్షన్ డి పద్నాలుగవ దినమున. ఆన్సర్ ఆప్షన్ డి పద్నాలుగవ దినమున. నైంటీ ఫిఫ్త్ క్వశ్చన్, పాప పరిహారార్థ బలి దేని యొక్క కొవ్వును బలిపీఠం మీద దహింపవలెను? ఆప్షన్ ఏ పక్షి యొక్క, ఆప్షన్ బి పశువు యొక్క, ఆప్షన్ సి మృగము యొక్క, ఆప్షన్ డి ఏది కాదు. ఆన్సర్ ఆప్షన్ బి పశువు యొక్క. నైంటీ సిక్స్త్ క్వశ్చన్, ఈ క్రింది వాటిలో ఇశ్రాయేలీలు ఏవేవి తినవచ్చు? ఆప్షన్ ఏ వంటెను, ఆప్షన్ బి కుందేలును, ఆప్షన్ సి పందిని, ఆప్షన్ డి ఏది కాదు. ఆన్సర్ ఆప్షన్ డి ఏది కాదు. నైంటీ సెవెంత్ క్వశ్చన్, పదిహేనవ అధ్యాయంలో ఎన్ని వచనాలున్నాయి? ఆప్షన్ ఏ ఇరవై తొమ్మిది, ఆప్షన్ బి ముప్పై మూడు, ఆప్షన్ సి ముప్పై ఒకటి, ఆప్షన్ డి ముప్పై రెండు. ఆన్సర్ ఆప్షన్ డి ముప్పై రెండు. నైంటీ ఎయిత్ క్వశ్చన్, స్రావము గలవాడు కూర్చుండు ప్రతి పల్లము ఏమవుతుంది? ఆప్షన్ ఏ పవిత్రము, ఆప్షన్ బి అపవిత్రము, ఆప్షన్ సి ఏ మరియు బి, ఆప్షన్ డి ఏది కాదు. ఆన్సర్ ఆప్షన్ బి అపవిత్రము. నైంటీ నైన్త్ క్వశ్చన్, స్రావము గలవాడు పండుకొను ప్రతి పరుపు ఏమవుతుంది? ఆప్షన్ ఏ పవిత్రము, ఆప్షన్ బి అపవిత్రము, ఆప్షన్ సి ఏ మరియు బి, ఆప్షన్ డి ఏది కాదు. ఆన్సర్ ఆప్షన్ బి అపవిత్రము. హండ్రెడ్ క్వశ్చన్, సజీవమైన దేనిని ఊరి వెలుపల నెగర విడవవలెను? ఆప్షన్ ఏ పక్షిని, ఆప్షన్ బి జంతువుని, ఆప్షన్ సి మృగమును, ఆప్షన్ డి ఏది కాదు. ఆన్సర్ ఆప్షన్ ఏ పక్షిని. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు కనుక ఆన్సర్స్ తెలిసినట్లయితే తప్పకుండా కమెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching. Praise the Lord.